నీకు పెట్టకుండా తినేస్తానండి.
ఆవాలు వేసేస్తున్నాను.
పొరపాటున కూడా ఆవాలు వేయకు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని BREAKFAST చేస్తున్నానండి. అదేంటంటే ఇడ్లీ అన్నమాట. ఇడ్లీ అంటే కామనే కదా అని మీరు అనుకోవచ్చు, కానీ అలాంటి ఇలాంటి ఇడ్లీ కాదండి, చాలా బాగుంటుంది.
ఇవి సోయా బీన్స్తో చేస్తున్న ఇడ్లీలండి.
ఓకేనండి, అది ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది కంప్లీట్గా చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్గా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అంటూ ఇవ్వండి. ఇప్పుడు నేను చేసే ఈ BREAKFAST ఇంతవరకు మీరు ఎవరైనా విన్నారో లేదో తెలీదు, అలాగే తిన్నారో లేదో కూడా తెలీదు. అలాగే నేను ఈరోజు ఈ రెసిపీ మీకు చూపించబోతున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇడ్లీ అంటే తెల్ల మల్లెపూలా ఉంటుంది, అలాగే స్పాంజ్లా ఉంటుంది అనమాట. మీరే చూద్దరు కానీ, నేను తయారు చేసే విధానం చూద్దరు కానీ. ఓకేనండి, ఈ గ్లాస్తో ఒక గ్లాసు మినపప్పు వేసుకుంటున్నాను. ఈ చిన్న గ్లాస్ తోటి గ్లాసు సగ్గుబియ్యం వేస్తున్నానండి. ఇదిగోండి, పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఈ గ్లాస్ తోటి ఏ గ్లాస్ తోటి అయితే సగ్గుబియ్యం వేసామో అదే గ్లాస్ తోటి ఇదిగోండి సోయా బీన్స్ తీసుకున్నానండి. ఈ సోయా బీన్స్ వేయటం వల్ల ఇడ్లీలు స్పాంజ్లా వస్తాయండి. ఇప్పుడు ఈ గిన్నెలో వేసేసుకుందాము. ఇదిగోండి, ఈ గ్లాస్ తోటి మనం మినపప్పు తీసుకున్నాం కదా, అదే గ్లాస్ తోటి ఇడ్లీ రవ్వ తీసుకోవాలండి. 1, 2, 3, ఇదిగోండి 4 గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఎందుకంటే ఒక గ్లాస్ తోటి సగ్గుబియ్యం వేసుకున్నాము, ఒక గ్లాస్ తోటి ఏమో సోయా బీన్స్ వేసుకున్నాము. అందు గురించి 4 గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కడగాలన్నమాట. ఇదిగోండి, ఇడ్లీ రవ్వ కూడా నేను మినపప్పుతోటే నానబెట్టేస్తున్నానండి. చక్కగా బాగా నానుతుంది అనమాట ఇడ్లీ రవ్వ. ఇవన్నీ 3 సార్లు శుభ్రంగా కడగాలండి. ఇదిగోండి, శుభ్రంగా కడిగేసానండి. ఇప్పుడు నీళ్లు పోసి నానబెట్టాలి.
ఒక 6 అవర్స్ నానాలండి ఇవన్నీ కలిపి. అలసందలు కూడా కొంచెం ఎక్కువ టైం పడతాయి కాబట్టి నానడానికి 6 అవర్స్ నానాలన్నమాట. ఈ సోయాబీన్స్ వేయకోకుండా నార్మల్గా చేసుకునే ఇడ్లీ అయితే 4 అవర్స్ అలాగా నానితే సరిపోతుంది, మినపప్పు తొందరగా నానిపోతుంది అనమాట. ఓకేనండి, ఇవన్నీ పక్కన పెట్టేసుకుని మళ్ళీ సాయంకాలం మనం అది గ్రైండర్లో వేసేసుకుని కానీ మిక్సీలో కానీ వేసి మిక్సీ పట్టుకుందాం.
ఇదిగోండి, ఇప్పుడు ఈవినింగ్ అయ్యిందండి టైము 6 గంటలు అయిందనమాట. ఈ పప్పులు ఇవన్నీ నానబెట్టి చక్కగా నానిపోయిందండి. సోయాబీన్స్ బాగా నానాలన్నమాట. ఒకసారి ఒక గింజ పట్టుకుని చూస్తే మనకు తెలిసిపోతుందండి నానిది లేనిదిని. అలాగే సగ్గుబియ్యం కూడా చక్కగా మెత్తగా నానిపోయినాయండి. ఇలాగ అన్నీ నానిపోయిన తర్వాత మనం ముందే కడిగి పెట్టేసుకున్నాం కాబట్టి ఇంకా కడగకూడదు అనమాట. ముందుగా సోయాబీన్స్ మిక్సీ జార్లో వేస్తున్నానండి. ఇవి కొంచెం నలిగిన తర్వాత అప్పుడు మనం మినపప్పు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ మాత్రం నలగాలన్నమాట. నీళ్ళు పోయకోకుండా మిక్సీ పెట్టేయాలండి ఫస్ట్. ఇప్పుడు మినపప్పు సగ్గుబియ్యం వేసేసుకోవాలండి. ఒక మిక్సీతో సరిపోతుంది అనమాట. నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కదా. ఇప్పుడు కొంచెం కొద్దిగా అంటే కొద్దిగా నీళ్ళు పోసి ఒకసారి మిక్సీ పెట్టేయాలండి. ఇదిగోండి, మెత్తగా నలగాలి, అలాగే కొంచెం పిండి కూడా గట్టిగా ఉండాలి. ముందే లూజుగా రుబ్బేసామనుకోండి, మనం ఇడ్లీ రవ్వ కలిపేటప్పటికి ఇంకా బాగా లూజ్ అయిపోద్ది అనమాట. దోశల పిండికి అయితే లూజ్గా ఉన్న పర్వాలేదు, కానీ ఇడ్లీ పిండికి మాత్రం కొంచెం గట్టిగానే ఉండాలి. చూడండి, చాలా మెత్తగా నలిగిందనమాట. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లోకి తీసేసుకోవాలండి. మొత్తం అంతా కూడా తీసేసుకున్న తర్వాత ఇడ్లీ రవ్వ కలపాలన్నమాట. ఇప్పుడు ఇదిగోండి, ఎంత తెల్ల మల్లెపూలా ఉన్నది చూడండి పిండి. ఇడ్లీ రవ్వ కూడా 6 అవర్స్ నానింది కాబట్టి చాలా చక్కగా నానిపోయింది. ఇప్పుడు కొంచెం నీళ్లు పిండేసి కలపాలన్నమాట. నీళ్ళు అనేవి ఉండకూడదండి, పిండి లూజ్ అయిపోద్ది. ఇలాగ నీళ్లు పిండేసి బాగా కలిపేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయి, చక్కగా ఇడ్లీ రవ్వ చాలా చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇలాగ ఇడ్లీ రవ్వ అంతా వేసేసిన తర్వాత బాగా కలిపేయాలండి. కలిపేసి మూత పెట్టేసి ఒక ఫుల్ నైట్ అంతా అలా వదిలేయాలన్నమాట. అప్పుడు చక్కగా పిండి పులుస్తుంది. పిండి పులిస్తేనే బాగుంటుందండి ఇడ్లీలకి. మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇదిగోండి, ఇడ్లీ పిండి రెడీ చేసి ఉంచాను కదా రాత్రి. ఇప్పుడైతే ఇడ్లీలు వేస్తానండి. ఇడ్లీలోకి ఒక చక్కని కమ్మని చట్నీ కూడా చేస్తాను. ఈ రెండు రెసిపీలు కూడా పూర్తిగా చూపిస్తానండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి.
ఇదిగోండి, రాత్రి అంతా పులిసిందండి పిండి. చూసారా ఎంత బాగా గుల్లగా వచ్చిందో. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి, 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా కలపాలండి. ఈ పిండిలో బబుల్స్లా వచ్చినాయి కదా, ఇలా రావటం వల్ల చక్కగా స్పాంజ్ లాగా మెత్తగా వస్తాయండి ఇడ్లీలు. ఇందులో కొంచెం నీళ్లు పడతాయి. మనకి ఎన్ని నీళ్ళకి అవసరం అవుతాయో అన్ని నీళ్లు కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి, సరిపోతాయండి నేను పోసిన నీళ్లు. ఇదిగోండి, ఈ పిండి మనం ఇడ్లీ వేసుకోవడానికి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఇదిగోండి, ఎందుకంటే లూజ్ ఉండకూడదు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు. ఓకే అండి, ఇప్పుడు మనం ఇడ్లీలు వేసుకుందాం. ఇదిగోండి, ఫస్ట్ ఇడ్లీ పాత్ర స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ బద్ద వేసుకుంటే ఇందులో నలబడకోకుండా ఉంటుంది అనమాట ఇడ్లీ పాత్ర. మూత పెట్టేసి నీళ్లు మరుగుతూ ఉంటాయి. ఈ లోపల మనం ఇడ్లీలు వేసుకుందాం. ఇదిగోండి, లాస్ట్ ప్లేట్లో వేయనండి, ఎందుకంటే ఇడ్లీలు ఉడికేటప్పుడు నీళ్ళు ఇలా పైకి వచ్చేస్తాయి అనమాట. అందుకని లాస్ట్ ప్లేట్లో నేను ఇడ్లీలు వేయనండి. కొంచెం మంచినీళ్ళు వేసేసి ఇలా తుడిపేస్తే సరిపోతుందండి. పలచగా వేసుకోవాలండి. పలచగా వేసుకుంటే ఇడ్లీలు బాగుంటాయి. మరీ మందంగా పిండి ఎక్కువ వేసేస్తే బాగోదు. ఇడ్లీకి ఇడ్లీకి మధ్యలో రావాలండి ఈ ఇడ్లీ. ఇది కూడా సేమ్ అదే విధంగా రావాలి, ఎందుకంటే అంటుకోకుండా ఉంటాయి అన్నమాట ఒకదానికి ఒకదానికి. ఇదిగోండి, పాత్ర వేడైంది, నీళ్ళు మరుగుతున్నాయండి. ఇప్పుడు పెట్టేసేయాలి ఇంకా ఇడ్లీ. ఇదిగోండి, మీడియం ఫ్లేమ్ పెట్టాలండి, హై ఫ్లేమ్ పెట్టకూడదు, అలాగే స్లోగా కూడా పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్ పెడితే కరెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట. ఈ ఇడ్లీ ఉడికే లోపల మనం ఒక కమ్మని చట్నీ చేసుకుందాం. ఓకేనండి. ఇదిగోండి, కడాయి వేడయింది. కొంచెం 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది అనమాట ఆయిల్. ఇదిగోండి, చట్నీకి కావాల్సిన ఐటమ్స్ అనమాట. ఇదిగోండి, పల్లీలు తీసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు మనకు రుచికి తగినట్టుగా తీసుకోవాలండి. ఇవి కొంచెం నేను చట్నీకి ఎక్కువే పచ్చిమిరపకాయలు వేస్తాను. ఇదిగోండి, ఒక అంగుళం అల్లం ముక్క తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. ఇదిగోండి, ఒక హాఫ్ కప్పు కొబ్బరి, కొంచెం కలర్ కోసం 2 ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. అలాగే కొంచెం చింతపండు. ఇప్పుడు ఫస్ట్ అల్లం వేసుకోవాలి.
అల్లం ఇలా కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి పల్లీలు వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా వేగిన తర్వాత ఇదిగోండి పచ్చిమిర్చి వేసుకోవాలండి. అలాగే 2 ఎండుమిరపకాయలు. ఇదిగోండి ఇలా వేగిన తర్వాత చింతపండు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగిపోతాయి అన్నమాట. వేగిపోయినాయండి, స్టవ్ ఆఫ్ చేసాను. ఈ కొబ్బరి ముక్కలు కూడా ఇలా పైన వేసేసుకోవాలి. కొంచెం ఈ వేడికి కొబ్బరి ముక్కలు కూడా కొద్దిగా వేగుతాయి అన్నమాట. అంటే పచ్చి స్మెల్ లేకోకుండా, అంటే పచ్చిదనం లేకోకుండా జస్ట్ లైట్గా కొంచెం వేగుతాయి ఈ కళాయి వేడికి. ఇదిగోండి చక్కగా చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీ పెట్టేసుకుందామండి. ఇదిగోండి ఇందులో 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఇదిగోండి 2 వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసేసి వేసుకోవాలండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేను హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇందులో జీలకర్ర వెల్లుల్లి వేసుకోవడం వల్ల మనకి మార్నింగ్ తీసుకునే బ్రేక్ఫాస్ట్లో వెల్లుల్లి, జీలకర్ర, అల్లం ముక్క మనకి ప్రొద్దుటే మనకి లోపలికి వెళ్తుంది కాబట్టి ఈ మూడింటి వల్ల కూడా ఆ రోజంతా కూడా మనకి ఎటువంటి గ్యాస్ పెరగదు, ఫ్రీ డైజెషన్ అవుతుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మంచి స్మెల్ వస్తుంది, అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఈ చట్నీకి పోపు వేసుకోవాలి అని అనుకుంటే వేసుకోవచ్చండి, లేదంటే ఇలాగే డైరెక్ట్గా తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఇలా తిన్నా కూడా. అన్నీ నూనెలోనే వేగించాం కాబట్టి ఇంకేం ప్రాబ్లం లేదు. అయినా నేను పోపు వేస్తున్నానండి. ఇదిగోండి పోపు వేయడం కోసం చిన్ని కడాయి పెట్టాను. కడాయి వేడైంది. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆవాలు వేసేస్తున్నాను,
నువ్వు పొరపాటును కూడా ఆవాలేకు.
ఆవాలు వేసేస్తున్నాను రా.
ఆవాలేస్తే నేను తినను మరి.
అయినా సరే ఆవాలు వేస్తున్నాను, నువ్వు తిన్నా తినకపోయినా ఈరోజు.
ప్రేక్షకుల కోసమా? సరే అయితే మీరు మీ ప్రేక్షకులు తినండి అయితే.
నీ చట్నీ తీసేసాను నాన్న, తాలింపు వేయకోకుండాను.
సరే ఓకే.
నేను ఏ పోపులోని కూడా ఆవాలు వేయను, ఎందుకనంటే మా అబ్బాయి తినడండి, అందు గురించి ఆవాలు వేయను అనమాట. ఈరోజు మా అబ్బాయికి చట్నీ తీసేసాను, అందుకని ఇప్పుడు ఆవాలు వేస్తున్నాను అనమాట.
మా ఆఫీస్లో లంచ్ బాక్స్ తెచ్చుకునే వాళ్ళు నా కోసం ఒక్కోసారి ఆవాలు వేయకుండా తీసుకొస్తున్నారు.
అబ్బా, ఇదిగోండి కొంచెం ఆవాలు వేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత వేసుకోవాలి. ఇదిగోండి కొంచెం 1 స్పూన్ మినపప్పు, 4 ఎండుమిరపకాయలు వేస్తున్నానండి, తుంచుకోకుండా వేసేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు.
జాగ్రత్త అండి, ఎండుమిరపకాయలు ఇలాగ తొడలు తీయకోకుండా వేగించామనుకోండి ఒక్కోసారి పక్ పక్కమంటాయి అన్నమాట. అందు గురించి చాలా జాగ్రత్తగా వేగించాలి. బాగా ఫ్లేమ్ తగ్గించేసి వేగించుకుంటే పర్వాలేదు. ఇలా ఎందుకు వేగిస్తున్నానంటే ఈయన మా వారు చట్నీలో తింటారనమాట. ఎండుమిరపకాయలు చక్కగా కర్రమని కొరుక్కుని తింటారు. ఇదిగోండి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చూసారా నోరు ఊరించే చట్నీ ఎంత బాగా ప్రిపేర్ చేశానో. బాగుంటుందండి ఈ విధంగా చేసుకుని తింటేనే చట్నీ. ఇది ఒక వెరైటీ అనమాట. ఓకే అండి, ఇంకా చాలా రకాలు వచ్చి నాకు. నేను ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసినా మీకు వెరైటీ వెరైటీగా చట్నీలు చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇడ్లీలు స్టవ్ ఆఫ్ చేసానంటే నేను ఇడ్లీలు తీసేసుకుందాము. ఇదిగోండి లాస్ట్ ప్లేట్లో చూసారా నీళ్ళు. ఇదిగోండి మనం లాస్ట్ ప్లేట్లో ఇడ్లీలు వేసామనుకోండి ఇడ్లీల మీదకి వచ్చేస్తాయి అన్నమాట నీళ్లు పొంగి. అందు గురించి నేను లాస్ట్ ప్లేట్లో వేయను. ఇదిగోండి ఇప్పుడు ఇడ్లీలు ఏ విధంగా తీసుకోవాలంటే చాలామంది ఏం చేస్తారంటే ఇడ్లీల మీద నీళ్లు చల్లుతారండి. నీళ్ళు అలా చల్లకోకుండా నీళ్లు చల్లితే ఏమవుతుంది అంటే బాగోవు అన్నమాట, ఫ్రెష్ అనిపించదు. అందు గురించి ఇలాగ గరిటెని ఇలా వాటర్లో ముంచేసి ఇలా తీసేసుకోవచ్చు. ఇదిగోండి ఇదిగోండి ఎంత బాగా వచ్చినాయి చూసారా ఇడ్లీలు. ఇదిగోండి చక్కగా విరిగిపోతున్నాయి అనమాట. చాలా స్పాంజ్లా ఉన్నాయండి. ఇగో అలాగే వైట్గా ఇది చూడండి ఎంత స్పాంజ్లా ఉన్నాయి. సోయాబీన్స్తో చేసిన ఇడ్లీలు అనమాట. ఇవి సోయాబీన్స్ సగ్గుబియ్యం వేసి చేసిన ఇడ్లీలు అనమాట. మంచి రుచిగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేద్దరు. కానీ ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను. ఏమండి బ్రేక్ఫాస్ట్ మీరు ఇక్కడ తింటారా, డైనింగ్ టేబుల్ మీద తింటారా?
ఆ, ఇక్కడే తినేస్తాం.
ఇక్కడ తింటారా? ఇదిగోండి నోరూరించే సోయాబీన్స్తో చేసిన ఇడ్లీలు అనమాట. అలాగే కమ్మని చట్నీ. ఈ చట్నీ టేస్ట్ చూసి ఏం చట్నీ కూడా చెప్పాలి మీకు. అలాగే మీకు ఇష్టమైన మిరపకాయలు 3 మిరపకాయలు వేసాను.
సోయా బీన్స్ చేసారా ఇడ్లీలు?
ఎంత వైట్గా ఉన్నాయి చూసారా, వైట్గా ఉన్నాయి చక్కగా దూదిలా ఉన్నాయి.
బాగా మెత్తగా కూడా ఉన్నాయి, దూదిలా కూడా ఉన్నాయి.
అవును చాలా మెత్తగా ఉన్నాయి.
ఆ?
బాగుంది.
<laughs> టేస్ట్ ఎలా ఉంది? సగ్గుబియ్యం వేసాను, అలాగే సోయాబీన్స్.
టేస్ట్ కొంచెం డిఫరెంట్గానే ఉంది.
అవునా?
అంటే మామూలు
హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట.
చాలా బంద్ ఎక్కువ కొనుక్కోవాలి.
అవును. ఓ కరకరలాడుతూ.
అదే కక్కలాడుతూ తినాలి ఇడ్లీ.
అవును. ఇది
అవును, బాగుందండి.
వాటర్ తాగండి. చాలా రుచిగా ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. మేము చెప్పడం కానీ
మీరు కూడా ట్రై చేసి చూస్తే దీంట్లో ఉన్న రుచి బాగా తెలుస్తుంది.
అవును, మేము చెప్పడం కాదు, మీరు ట్రై చేస్తేనే మీకు తెలుస్తుంది.
సోయాబీన్స్ కాబట్టి నానబెట్టి చేసావు కదా, దీంట్లో బాగా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. అన్ని గింజల్లో కంటే ఈ సోయాబీన్స్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది అన్నమాట.
అవును అవును. అబ్బా,
నీకు పెట్టకుండా తినేస్తానండి నేను. ఇప్పుడు ఆస్పత్రి నుంచి తింటున్నాను కాబట్టి నేను మర్చిపోయాను.
మినపప్పులు చక్కగా పంట కింద భలే నలుగుతున్నాయి, మంచి టేస్ట్గా ఉన్నాయి.
మంచి టేస్ట్ వస్తుంది.
సూపర్, చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన బ్రేక్ఫాస్ట్ అనమాట ఇది. ఓకే, చాలామంది బ్రేక్ఫాస్ట్లు చేసుకుంటారు కానీ ఇలాగే చిన్న చిన్న మార్పులతోటి చిన్న చిన్న టిప్స్ తోటి చేసుకుంటే మన కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట.
సరేలే తిను. మనము వాళ్ళు చేసింది మనం ఆస్వాదిస్తూ తింటేనంటే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది. లేదనుకోండి మళ్ళీ మళ్ళీ ఇంకోసారి చేయరు. అందుకని
అది అది గుర్తుపెట్టుకుని
బాగుంది.
బాగోకపోతే బాగోలేదని చెప్పొచ్చు, బాగుంటే కనుక కొంచెం మెచ్చుకున్నారనుకోండి ఇంకా వెరైటీ వెరైటీ మార్చి మార్చి చేయాలనిపిస్తుంది లేడీస్కి. ఓకే, మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మీ భర్తలు మీరు చేసిన పదార్థం తిని ఏ విధంగా రియాక్షన్ ఇస్తారో, బాగుందని చెప్తారో లేకపోతే బాగాలేదని చెప్తారో, అది బాగోలేదు అనే మాట ఎంత మృదువుగా చెప్తారో ఒకసారి కామెంట్లో తెలియజేయండి. నేను చాలాసార్లు అడుగుకుంటున్నాను అడుగుదామని. ఓకే,
అలా చెప్పాలి తెలుసా, మొన్న వారం రోజుల క్రితం చేసిన దానికంటే ఇది కొంచెం టేస్ట్ తక్కువ ఉంది అని చెప్పాలి. అప్పుడు ఏం బాగోలేదు ఇది, అసలు బాగోలేదు అన్నాం అనుకోండి, వాళ్ళు నిరుత్సాహపడిపోతారు. అలా కాకుండా మనం చేసిన దానికంటే కొంచెం టేస్ట్ తక్కువ ఉంది అలా మాట్లాడాలన్నమాట.
ఇంకో ఇడ్లీ వేసుకోండి.
ఈ టేస్ట్ బాగానే ఉంది కదా, ఇంకో ఇల్లు లాగేస్తా.
చిన్న చిన్నగానే వేసాను కదా, పలచగా వేసానండి ఇడ్లీలు.
చాలు.
చట్నీ ఓకే, తినండి.
నువ్వు కూడా ఆస్వాదించు.
వద్దులే, మీరు తినండి, నేను తింటానులే.
తిని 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 మరి ఇంకో ఇడ్లీ వేసాను.
వీళ్ళు అంటున్నది కూడా చికెన్ అనిపిస్తుంది. బాగుంది.
మరి ఇంత కమ్మని టిఫిన్ తిన్న తర్వాత మీకు చక్కని కాఫీ ఇస్తాను.
ఇవ్వాలి, అది రూల్ అది.
ఓకేనండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.
<laughs>